నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై ఆరు రూపాయల నాలుగు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల తొంభై ఆరు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల తొమ్మిది వందల అరవై ఫిల్సు, ఇరవై వేల రూపాయలకు అరవై తొమ్మిది దినార్ల తొమ్మిది వందల ఇరవై ఫిల్సు, ముప్పై వేల రూపాయలకు నూట నాలుగు దినార్ల ఎనిమిది వందల ఎనభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట ముప్పై తొమ్మిది దినార్ల ఎనిమిది వందల నలభై ఫిల్సు, యాభై వేల రూపాయలకు నూట డెబ్బై నాలుగు దినార్ల ఎనిమిది వందల ఫిల్సు, లక్ష రూపాయలకు మూడు వందల నలభై తొమ్మిది దినార్ల ఆరు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై ఐదు రూపాయల యాభై పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి యాభై నాలుగు పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై ఆరు రూపాయల నాలుగు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు కువైట్ dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.